సరే, నవంబర్ పద్నాలుగు నుంచి పదహారు మధ్య ఓటీటీలో ఏమేం కొత్త సినిమాలు రాబోతున్నాయో ఓ చిన్న లుక్కేద్దామా? సినిమా లవర్స్కి ఇది భలే గుడ్ న్యూస్ అండి. ఈ వారం అంటే నవంబర్ పద్నాలుగు, పదహారు తేదీల్లో మొత్తం నాలుగు కొత్త సినిమాలు నేరుగా మీ ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి స్ట్రీమింగ్కి వచ్చేస్తున్నాయి. సో మొదటిగా గురువారం నవంబర్ పద్నాలుగున నెట్ఫ్లిక్స్లో ఏకంగా మూడు సినిమాలున్నాయన్నమాట. ఒకటి Siddu Jonnalagadda ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న కామెడీ ఎంటర్టైనర్ ‘తెలుసు కదా’. తరువాత యూత్లో బాగా పాపులర్ అయిన ప్రదీప్ రంగనాథన్ నటించిన లవ్ టుడే, ఇది కూడా నెట్ఫ్లిక్స్లోనే. ఇంకొకటి ధ్రువ విక్రమ్ నుంచి వస్తున్న యాక్షన్ ప్యాక్డ్ సినిమా బైసన్, ఇది కూడా నవంబర్ పద్నాలుగునే నెట్ఫ్లిక్స్లో. ఆ తర్వాత ఇక శనివారం నవంబర్ పదహారున ప్రైమ్ వీడియోలో ఒక సినిమా స్ట్రీమ్ అవ్వబోతుంది. అదేంటంటే రష్మిక ఇంకా ఆయుష్మాన్ ఖురానా జంటగా నటిస్తున్న సినిమా ధామ. కాస్త ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు. సో చూశారుగా, ఈ వారం ఓటీటీలో కొత్త సినిమాలతో మంచి వినోదం రెడీగా ఉందన్నమాట.